ఏంటి అలా అంటారు? నాకు ప్రవక్త గారంటే అమితమైన ప్రేమ, బాగా భక్తి, కాబట్టి ఆయన పుట్టినరోజు ఆయన జరుపుకోకపోయినా నేను జరుపుకుంటాను అని పిచ్చివాగుడు వాగి ఇలా చేసే వాళ్ళ కోసం ఈ వీడియో. ఇస్లాంలో కొంతమంది ఉల్మాలు మీలాదున్నబీ అనగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జన్మదినం జరుపుకోవడంను బిద్దాత్ అంటే కొత్త ఆవిష్కరణ అని చెప్తారు. అదెందుకో తెలుసుకుందాం. మీలాదున్నబీ జరపకూడదని చెప్పే కొన్ని కారణాలు. ఒకటి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరియు సహాబాలు జరపలేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన జీవితంలో ఎప్పుడూ జన్మదిన వేడుక జరపలేదు. ఆయన సహాబా రదియల్లా అన్హుమా, తాబయిన్, తబ తాబయిన్ మొదట మూడు తరాలు కూడా జరుపుకోలేదు. అందువలన ఇది సున్నత్ కాదు అని అంటారు. రెండు, హదీస్లో హెచ్చరిక ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, మన ధర్మంలో కొత్తగా ప్రవేశపెట్టిన ప్రతి పని బిద్దాత్, ప్రతి బిద్దాత్ గుమ్రాహి అనగా తప్పుదారి. అబూదావు త్రిమిది రిఫరెన్స్. మూడు,
మూడు జననం ప్లస్
వఫాత్ ఒకే రోజు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పన్నెండు రబీ ఉల్ అవ్వల్ నాడు జన్మించారు. అదే తేదీన వఫాత్ అనగా మరణం కూడా జరిగింది. కాబట్టి ఈ రోజున పండుగలా జరపడం కన్నా దుఃఖం, ఆలోచన, ఇబాదత్ చేయడం మంచిదని కొందరు ఉల్మాలు చెబుతారు. ఇస్లామిక్ పండుగలు రెండు మాత్రమే. ఇస్లాంలో అల్లాహ్ నియమించిన పండుగలు ఈదుల్ ఫితర్ మరియు ఈదుల్ అదా మాత్రమే. వీటికి అదనంగా మరే పండుగను మతపరంగా జరపడం షరియత్లో లేదు. ఐదు, అతిగా చేయబడే తప్పులు. కొన్నిసార్లు మిలాదు వేడుకల్లో పాటలు, నృత్యాలు, అతిరంజిత ఖర్చులు, మగ ఆడ కలిసి సమావేశాలు జరుగుతుంటాయి. ఇవన్నీ ఉల్మా ఏమి సూచిస్తున్నారు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ప్రేమను చూపే నిజమైన మార్గం ఆయన సున్నతులను అనుసరించడం, ఖురాన్ చదవడం, దరూద షరీఫ్ చదవడం, షరియత్ నేర్చుకోవడం, పేదలకు దానం చేయడం, ఇవే అసలైన జ్ఞాపకం. కాబట్టి మీలాదున్నబీ జరుపుకోవడం మతపరంగా తప్పనిసరి కాదు, సున్నత్ కాదు. కానీ బిద్దాత్ అని చెప్పిన ఉల్మాలు ఎక్కువగా ఉన్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి.